హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్న మిషన్ వచ్చి మా కంపెనీ మిషన్ అండి. దీని మోడల్ వచ్చి EX110 అండి. దీనికి ఇంజిన్ కింద సంపు పగిలిపోయిందండి. ఆ సంపు రిపేర్ చేయడం కోసం ఇంజిన్ దింపుతున్నారు. దాన్ని దింపడం కోసం క్రెయిన్ పిలిచారండి. క్రెయిన్ వచ్చింది. ఇదిగోండి పక్కన పెట్టుంది చూడండి క్రెయిన్, ఇదేనండి క్రెయిను. ఆ క్రెయిన్ వెనకాల ఉన్నదే నా బండి 3988. యాడ్ బ్లూ ఆయిల్ పోసి అక్కడ పెట్టించాను అనమాట. దీన్ని ఊడదీయడానికి అక్కడ పైన కూర్చున్న వ్యక్తి వచ్చి నరేంద్ర అండి పేరు. ఆ అన్నయ్య ఏ మిషన్కైనా సరే ఎంత రిపేర్ అయినా సరే ఓన్గా చేసేయగలడు. మెకానిక్ రావాలి, ఉప్పతీయాలి, చేయాలన్నట్టు ఏముండదండి. మిషన్ గురించి A to Z మొత్తం తెలిసినోడు, మోస్ట్ సీనియర్ అనమాట. తన సీనియారిటీ గురించి ఒక మాటలో చెప్పాలంటే, మెకానిక్ లేకుండా ఇంజిన్ని ఓన్గా ఊడదీసి దింపుతున్నాడంటే తన పనితనం గురించి మీకు ఇంకా ప్రత్యేకించి నేనేం చెప్పవసరం లేదు. ఆ రెండో వ్యక్తి వచ్చి ఆ బెల్ట్ తగిలించడానికి సహాయం చేస్తున్నాడు కదండి. మనోడి పేరు నాగరాజు. రాసన్నగూడెం ఊళ్ళో రోడ్లు పోసేటప్పుడు, వాటరింగ్ చేసేటప్పుడు, ఆ రోడ్లో వర్క్ చేసేటప్పుడు చూపించానండి. ఓల్డ్ వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. మా నాగరాజు అన్నయ్య బయటోడు కదండి, నాకు అన్నయ్య అవుతాడు. వాడు కూడా హెల్ప్ చేస్తున్నాడు ఆ పైపులో తెప్పించడానికి కానీ, బెల్ట్ తగిలించడానికి కానీ. ఇలా కంపెనీలో ఏ పని వచ్చినా కానీ అక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా రెస్పాండ్ అవుతామండి, సహాయం చేస్తాం. దగ్గరలో ఉన్న వాళ్ళకే మెషిన్ అనే కానీ, లారీ అనే కానీ, ఏదైనా కానీ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటామండి. మా కంపెనీలో అది ఉంది. ఫైనల్లీ ఇంజిన్ అయితే తీసారండి. చాలా జాగ్రత్తగా ఊగకుండా స్లోగా తెలుసుకెళ్ళాలి. అది కిందకు వచ్చిన తర్వాత సంప్ అనేది ఇంజిన్కి కింద సైడ్ ఉంది చూడండి, దానికనమాట రిపేరు. అది పగిలిపోయి ఇంజిన్ ఆయిల్ కారిపోతుంది. దాన్ని ఊడతీసి కొత్త సంప్ వేయడమా లేకపోతే దాన్ని రిపేర్ చేయించడమా అన్నది తెలుస్తుంది. నా షార్ట్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.